ఆ గొప్ప దేవునికి ఇచ్చేది నేర్చుకోండి. ప్రతి మొదటి నెల మొదటి దినాన మీ దశమ భాగాలతో దేవుని సన్నిధానం లేకొచ్చి ధారాళంగా నేను దేవునికి ఇస్తున్నాను, పాస్టర్ గారికి ఇస్తున్నానని అనుకోవద్దండి. దశమ భాగంలో మళ్ళా గిల్లద్దండి, దశమ భాగంలో గిల్లద్దండి. ఉన్నీళ్ళు అంతేళ పోయి ఇచ్చేది అననీయ చెప్పింది మొగుడికి, సప్పీరా సప్పీరా చెప్పింది, అంత వచ్చేస్తే ఎట్లా, అయితే ఏం చేద్దామే, కొంత దాచిపెట్టుకుందాం. ఆడోళ్ళు ఉంటారు గిల్లేదానికి. దేవునికి ఇచ్చేటప్పుడు అట్లా గిల్లి ఇచ్చుకున్నటువంటి పరిస్థితి ఉండకూడదు. ధారాళంగా దేవునికి ఇవ్వాలి. ఉపదేశం అది. దశమ భాగం ఇవ్వడం ఉపదేశం. నీ పంటలో ఇవ్వాలి, నీ పాడిలో, నీ ఇంట్లో పండే పుట్టేటటువంటి గొర్రె పిల్ల కానీ, గొడ్డు పిల్ల కానీ, గేదె పిల్ల కానీ దేవునికి దశం భాగం ఇవ్వాలి. వచ్చే వంకాయ, బెంకాయ, బీన్స్కాయ, డ్యాన్స్కాయ, ఏ కాయ అయినా దశం భాగం ఇవ్వాలి. దేవుంది అది. ఇవ్వకపోతే నిజంగా బైబిల్ చెప్తారు, మీ ఇంటికి వెళ్ళి నెమ్మదిగా మలాకి 3:8, 9, 10, 10 సార్లు చదవండి. లేకపోతే మీకు శాపం. ఆకాశపు వాకిళ్ళు తెరవాలనా, శాపాన్ని ఇంట్లోకి తెచ్చుకోవాలనా?